ఆధ్యాత్మికమంటే లౌకికంతో ఏ సంబంధం లేదని భావిస్తారు పీపుల్ టుడే థింక్ వెన్ యు సే స్పిరిచువాలిటీ ఇట్ నథింగ్ టు డూ విత్ వరల్డ్ లౌకికం అంటే ఆధ్యాత్మికంతో ఏ అనుభవం లేదని చూస్తారు సిమిలర్లీ వెన్ యూ సే వరల్డ్ ఇట్ హాస్ పొరపాటు దిస్ ఈస్ గ్రేట్ మిస్టేక్ ఆధ్యాత్మికము సామాజికము రెండింటి యొక్క సమరసమే నిజమైనటువంటి దివ్యత్వం డివినిటీ ఇ కాంబినేషన్ ఆఫ్ స్పిరిచువాలిటీ అండ్ ది వరల్డ్ ఇన్ అ బ్యూటిఫుల్ వే దేశం యొక్క సమఖ్యత కానీ జాతి యొక్క సమకృతను కానీ ఆధ్యాత్మికమైనటువంటి ఆధారటీ ఆఫ్ ది నేషన్ ఇంటిగ్రిటీ సొసైటీ కెన్ బి ఒప్టైన్ ఓన్లీ త్రూ డివోషన్ సామాజిక జీవితమునకు ఆధ్యాత్మిక జీవితమునకు అనుబంధమైనటువంటిది దివ్యత్వమే ఇట్ ఈస్ డివినిటీ విచ్ బ్రింగ్స్ ద స్పిరిచువాలిటీ అండ్ ది వరల్డ్ టుగెదర్ అండ్ మేక్సిమ్ ప్రకృతి పరమాత్మ యొక్క సంబంధ బాంధవ్యం అనేటువంటిది అవినాభావ సంబంధము అన్యోన్య ఆశ్రయము ద రిలేషన్షిప్ బిట్వీన్ ది క్రియేటర్ అండ్ ది క్రియేషన్ ఈజ్ నెక్స్టికబుల్ ది ఆర్ మ్యూచువలీ డిపెండెంట్ అపాన్ ఈచ్ అదర్ కనుక దైవం వేరు ప్రకృతి వేరు అనేటువంటి ఒక విభాగం గావించరాదు ఇట్ ఈ రాంగ్ టు సపరేట్ క్రియేషన్ ఫ్రమ్ ద క్రియేటర్ ప్రకృతి పరమాత్మను దర్శించు సి క్రియేటర్ ఇన్ ద క్రియేషన్ ఇది ఒక టమ్లర్ దిస్ ఇస్ అ టమ్లర్ దీని రూపాన్ని చూసినప్పుడు ఇది టమ్లర్ అని మీరు చెప్పగలరు వెన్ యు సీడ్స్ ఫార్ యుస్క్రైబ్ ఇట్ అస్ అ టమ్లర్ ఈ టమ్ల ఆధారం ఏమిటి అని అనుకున్నప్పుడు ఇది వెండి అని తేలుతుంది ఇఫ్ యు ఫైండ్ అవుట్ ది బేసిస్ ఫర్ దిస్ టమ్లర్ ఇట్ ఈస్ సిల్వర్ వెండిని చూసేటువంటి వారికి టమ్లర్ ఏ మాత్రమూ గుర్తుకురాదు హూ కాన్సంట్రేట్ సాన్ సియింగ్లర్ చూసేటువంటి వాడికి వెండి ఏ మాత్రన్ హీస్ టమ్లర్ విల్ నాట్ రెండు తెలిసినటువంటి వాడే వెండి టంబ్లర్ అని రెండు కూడతాడు ఓన్లీ వెన్ పర్సన్ హూ బోస్ సిల్వర్ అండ్ విల్ సే దిస్ ఇస్ సిల్వర్ కాబట్టి టమ్ల వెండు రెండు ఒక్కటే సిల్వర్ అండ్ టమ్లర్ ఆర్ బేసికలీ ఆధారాన్ని చూసే వారు కొంతము ఆధారాన్ని చూసేవారు మరికొందరు సమ్ పీపుల్ సి ఓన్లీ ది ఫామ్ సమ్అదర్ పీపుల్ సి వాట్ ఈస్ ద బేసిస్ ఫర్ దిస్ ఫార్మ్ కనుక పరమాత్ముడు లేక ప్రకృతి లేదు వితౌట్ క్రియేటర్ దేర్ ఇస్ నో క్రియేషన్ ఈనాడు ప్రకృతిని చూసే వారు అధికంగా ఉంటున్నారు దేర్ ఆర్ నర్ ఆఫ్ పీపుల్ హూ కాన్సంట్రేట్ పరమాత్మ స్వరూపమే అని భావించే వారు చాలా తక్కువ దేర్ ఆర్ వెరీ స్మాల్ నంబర్ ఆఫ్ పీపుల్ హూను క్రియేషన్ అనే క్రియేట్ ఉంటారు ఇది ఏమిటి అంటే ఇది వస్త్రము అంటారు ఆఫ్ టైమ్ యూ వెన్ యూస్ వాట్ ఇస్ దిస్ ఇట్ ఇస్ వస్త్రములకు ఆధారం ఏమిటి దారం వాట్ ఇస్ ది బేసిస్ ఫర్ దిస్ క్లోత్ థ్రెడ్స్ కానీ వస్త్రాన్ని చూస్తారు కానీ దారాన్ని చూడరు వెన్ యూ సీ ఓన్లీ ది క్లోత్ దారం లేక వస్త్రము కాలేదు క్లోత్ ఇస్ నాట్ మేడ్ విత్ లేక డబ్బర్ కాలేదు సిల్వర్ దర్ ఇస్ నాట్ లేక గుండె కాలేదు విత్మం లేక ప్రకృతి లేదు వితౌట్ క్రియేటర్ దర్ ఇస్ నో క్రియేషన్ కనుకొని అట్టి సత్య స్వరూపాన్ని అట్టి సత్యతత్వాన్ని గుర్తించుకునేటువంటి స్వభావము ప్రతి మానవుడి ఎందుకు ఆవిర్భవించాలి లెట్ ఎవ్రీ పర్సన్ డెవలప్ దిస్ కెపాసిటీ టు సీ ద ట్రూత్ బిహైండ్ వాట్ ఇస్ అ